అవని శ్రీకర్ క్యాబిన్లోకి వెళ్ళి ఒక ప్రాజెక్ట్ గురించి మాట్లాడదామని వచ్చాను బావా అని చెప్పి అంటూ ఉంటుంది. పదే పదే బావా బావా అని పిలవకు, సడన్గా ఎవరైనా క్యాబిన్లోకి వస్తే దొరికిపోతాం అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అవని అంటుంది. ఇక అవని శ్రీకర్కి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో శ్రీకర్ చేతులు అవని చేతులు ఒకరికొకరి తగులుతూ ఉంటాయి. ఇక అప్పుడు మాయ తన క్యాబిన్లో నుంచి అది చూస్తూ ఉంటుంది. కోపంతో ఊగిపోతూ వెంటనే తన పేరెంట్స్కి ఫోన్ చేస్తుంది. ఏంటి బేబీ అని తన పేరెంట్స్ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటారు. శ్రీకర్ని ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను, మా ఇద్దరికి పెళ్ళి కాలేదు, అయినా సరే కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలకి ఎలా అయితే హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తారో నన్ను శ్రీకర్ని కూడా అలానే హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాలి అని మాయ తన పేరెంట్స్కి చెప్తూ ఉంటుంది. సరే మాయా నీ ఇష్టం అని చెప్పి మాయ మదర్ మాధవి చెప్తూ ఉంటుంది. ఇక ఆఫీస్ అయిపోతుంది. స్టాఫ్ అంతా కూడా ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాయ అవని అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి మేడం అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ అని చెప్పి మాయ పిలుస్తూ ఉంటుంది. ఏంటి మేడం అని శ్రీకర్ కూడా మాయను అడుగుతూ ఉంటాడు. శ్రీకర్కి నాకు పెళ్ళి మాత్రమే అయిపోలేదు, ఇంచుమించు పెళ్ళి అయిపోయినట్టు అన్ని విషయాలు మాట్లాడేసుకున్నాము, అందుకే శ్రీకర్ని నేను మా ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను అని మాయ అవనితో చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ మాయ వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.